ఓకే సో ఇట్స్ రిగార్డింగ్ ఐ కెమ్ టు లైవ్ టు టెల్ అబౌట్ వాట్ హ్యాపన్ అండ్ బ్రౌన్ టౌన్ రిసార్ట్ సో ఐ వాజ్ ఆన్ దిస్ వెకేషన్ అట్ అనదర్ రిసార్ట్ కాల్ వైల్డర్నెస్ రిట్రీట్ అండ్ నానకరామ్ గూడ ఐ గెస్ టూ నైట్స్ అక్కడ ఉన్నా సో పోలీస్ పీపుల్ నా వెంట పడుతున్నారని చెప్పి ఐ హ్యాడ్ టు షిఫ్ట్ టు అనదర్ రిసార్ట్ బికాస్ దే గాట్ టు నో ఐ వాజ్ దేర్ ఆల్సో సో మా పేరెంట్స్ ఇంటికి వచ్చారు నేను వేరే రిసార్ట్ బుక్ చేశాను మా అన్న ఇక్కడ సిటీలో బుక్ చేద్దాం అనుకుంటే ట్వెల్వ్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ చూపిస్తుంది వన్ నైట్ కి అండ్ సరే అని చెప్పి ఈ రిసార్ట్ కొంచెం స్పా ఉంది మసాజ్ చేసుకోవచ్చు రిలాక్స్ అవ్వచ్చు యూ కెన్ గో అండ్ హ్యావ్ యువర్ మీట్ ఐమ్ అని చెప్పి అక్కడ బ్రౌన్ టౌన్లో బుకింగ్ చేశారు ట్విస్ట్ ఏంటంటే వాళ్ళకి క్లియర్గా చెప్పా ఇట్ ఈస్ వెరీ ఫార్ క్యాబ్ యాక్సెస్ నెట్ యాక్సెస్ సరిగ్గా లేదు రిసార్ట్స్లో సో వై డోంట్ యూ జస్ట్ కమ్ అండ్ డ్రాప్ మీ దే డెంట్ లిసన్ దే డెంట్ డ్రాప్ మీ దే వెంట్ హోమ్ దే బుక్ ద క్యాబ్ ఫర్ మీ ఐ బుక్ ద క్యాబ్ ఫర్ మైసెల్ఫ్ అండ్ ఐ వెంట్ దర్ ఐ రీచ్డ్ యాజ్ అ రీచ్ వన్ గై ఫ్రామ్ రిసెప్షన్ హీ కే హీ వాస్ ఆల్రెడీ స్టాండింగ్ దర్ అండ్ హీ వాస్ బిహైండ్ మీ ఐ జస్ట్ హ్యాడ్ వన్ బ్యాక్ ఆ బ్యాక్ ప్యాక్ మీదేనా బ్యాక్ ప్యాక్ తీసుకెళ్ళినా ఆ నెక్పిల్లో మీదేనా నెక్ నెక్పిల్లో తీసుకెళ్ళినా అని చెప్పి ఇరిటేట్ చేస్తుండే ఐ వాస్ టాకింగ్ టు ద క్యాబ్ గై అండ్ దెన్ ఐ వాస్ పేయింగ్ ద బిల్ నా సిగరెట్ డబ్బా మర్చిపోయా కార్లో క్యాబ్లో సో ఆ గోల్లో వచ్చేసి నేను రిసెప్షన్లో చెక్ ఇన్ అయ్యే టైంకి మా అన్నయ్య హీ డెడ్ ద బుకింగ్ ఫ్రమ్ బుకింగ్ డాట్ కామ్ సో పేమెంట్ అవ్వలేదు పేమెంట్ కరో పేమెంట్ కరో అన్నాడు ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ హండ్రెడ్గా ఉండే అరే మే కర్రూ రుఖో యార్ మే బినా కరే కాకెలి అయినా మే బరాబర్ కరంగి అని చెప్పి చెప్పా సో ఇమీడియట్లీ గూగుల్ పే నుంచి పే చేస్తాం పే చేసిన వెంటనే దేస్ లైక్ ఓకే వి ఆర్ టేకింగ్ ఇటు ద రూమ్ అని చెప్పి తీసుకెళ్లారు పాస్వర్డ్స్ డీటెయిల్స్ రిసెప్షన్ నెంబర్ అంతా ఇచ్చేసి అస్సలు సిగ్నల్స్ లేవు వైఫై లేవు సో వెళ్ళేటప్పుడు ద పర్సన్ హు వాజ్ అసిస్టింగ్ మీ ఐ ఆస్ డిమ్ ఐ మిస్ డౌట్ విత్ మై సిగరెట్స్ అప్ప సో కెన్ ఎనీ ఆఫ్ యూ గైస్ మీకు బైక్స్ ఉంటాయి కదా మీరు వెళ్ళి తీసుకొస్తారా ఐన్ ఇయర్ అ నైట్ సో ఐ నీట్ స్మోక్స్ ఇట్స్ వెరీ కోల్డ్ అని చెప్పి చెప్పా తీసుకొస్తారా అంటే లేదు మా దగ్గర అలాంటి సర్వీస్ లేదన్నారు నేను అన్న ప్రీవియస్ రిసార్ట్లో చెప్పిన వెంటనే తను వెళ్ళిపోయి తీసుకొని రావడం కూడా జరిగింది సో వై నాట్ అని చెప్పా పోనీ నాకు సిగ్నల్స్ లేవు మీరు క్యాబ్ బుక్ చేస్తారంటే నేనే వెళ్తా అన్నా వితౌట్ ఈవెన్ గోయింగ్ ఇన్ సైడ్ ద రూమ్ అయితే మేం క్యాబ్ బుక్ చేయము మీరే చేసుకోండి అరే సిగ్నల్స్ లేవు మీ వైఫైం పరిచయం నేను ఎట్లా పోవాలి అండ్ త్రీ కిలోమీటర్స్ వరకు